చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్టే చెప్తున్నాను, కనెక్ట్ శ్రీధర్ తమ్ముడు ఛానల్, ఆ తమ్ముడు అయితే కనుక అన్నిటికీ రీయూజ్డ్ కంటెంట్కి చాలా బాగా చేస్తాడు. అది నేను ఎలా చేయించుకున్నాను అనేది ఈ వీడియో ఫుల్గా చూడండి. నా ఛానల్ ఇది. పూర్తిగా చూసారంటే నేను చెప్పేది మీకు కూడా అర్థమవుతుంది, మీకు కూడా హెల్ప్ అవుతుంది. ఇది అందరికీ యూస్ఫుల్ వీడియో అనమాట. ఇంకా లేట్ ఎందుకు, తొందరగా అయితే వెళ్దాం పదండి, చూసేద్దాం. Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. నా ఛానల్కి టమోటా వీడియోస్ అనమాట చూపించాను కదా. ఇప్పుడు నా ఛానల్ విజ్జి బ్లాగ్స్ 123 అనమాట. నేను ఇంతకుముందు ఛానల్ విజ్జి కువైట్ బ్లాగ్స్ అని పెట్టినాను, ఇప్పుడు మార్చేసాను అనమాట. కంటెంట్ మార్చాక పేరు కూడా మార్చాను అనమాట. పేరు అదే ఉంది, కాకపోతే విజ్జి పేరు అని అట్లాగే ఉంది. ఓన్లీ విజ్జి అని పేరు పెడితే చాలా వరకు చాలా ఛానల్స్ ఉన్నాయి, అందుకనేసి విజ్జి బ్లాగ్స్ 123 అని పెట్టాను అనమాట. సరే, ఇప్పుడు ఆ ఛానల్ గురించి ఎందుకని చెప్తాను. నాకు రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది ఫ్రెండ్స్. నేను ఆ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, ఎలా స్టార్ట్ చేశాను, ఎన్ని రోజులకి మోనిటేషన్ అయింది, తర్వాత ఎలా రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది అనేది, నా ఛానల్కి 3 సార్లు రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. అది ఎప్పుడెప్పుడు వచ్చింది అనేది కూడా నేను మీకు ఈ ఛానల్లో అయితే కంప్లీట్గా నేను చేసిన తప్పులేంటి, నేను చేయకపోయినా నాకు రీయూజ్డ్ కంటెంట్ లాస్ట్లో వచ్చింది, అది ఏంటి అనేది ఈ వీడియోలో కంపల్సరీగా మీతో తెలియచేసుకుంటాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో చూస్తే కనుక. కంపల్సరీగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది కంపల్సరీగా చూడండి. నేను ఫస్ట్ చూపించాను కదా శ్రీధర్ కనెక్టెడ్ అని టెక్ ఛానల్ తమ్ముడు, ఆ పేరు నాకు సరిగ్గా తిరగదు, అందుకని ముందుగానే అది పేరు చెప్పి చూపించాను అనమాట ఆ తమ్ముడు ఛానలు. సరేనా? నేను ఎలా చేపించుకున్నాను, నేను ఎలా బాధపడినాను, నాకు ఎలా 3 సార్లు రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది అనేది నేను మీకు క్లారిటీగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. నేను ఛానల్ అయితే 2023లో స్టార్ట్ చేశాను, మూడో నెలలో స్టార్ట్ చేశాను. 2023 మూడో నెలలో స్టార్ట్ చేశాను అనమాట. నాకు 6వ నెలకి మోనిటేషన్ అయితే అయిపోయింది ఛానలు. ఛానల్ సబ్స్క్రైబ్స్ నాకు 2 నెలలకే వచ్చేసారు. వాచ్ టైం కోసం 3 నెలలు ఆగాను. 3 నెలలకి వాచ్ టైం కూడా కంప్లీట్ అయ్యి ఛానల్ స్టార్ట్ చేసిన 3 నెలలకి నాకు మోనిటేషన్ అయితే అయిపోయింది. ఏ ఇబ్బంది లేకుండా ఛానల్ అయితే కుకింగ్ పెట్టినాను అనమాట. అప్పుడు కుకింగ్ ఛానల్ అనమాట. అయిపోయింది, మోనిటేషన్ అయిపోయింది. మోనిటేషన్ అయిపోయినాక నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చి ఛానల్కి వీడియోస్ అనేది పెట్టకుండా ఆపేసాను 2 రోజులు. ఏదో చిన్న చిన్న షార్ట్ వీడియోలు పెడతా. తర్వాత కొంచెం హెల్త్ బాగున్నాక వీడియోస్ ఎలాగైనా పెట్టాలి అనుకునే లోపల తర్వాత నాకు ఫోన్ రిపేర్ వచ్చిందన్నమాట. ఇంకా ఫోను రిపేర్ వచ్చే కొందికి అలా 2 రోజులు ఆపేసాను. అలాగే 1 సంవత్సరం గడిచిపోయింది. నాకు హెల్త్ బాగాలేకుండా ఈ ఫోన్ రిపేర్ వల్ల వీడియోస్ పెట్టకుండా 1 సంవత్సరం అయితే మొత్తానికి 2024లో వచ్చేసింది. 2023 అయిపోయి 2024 వచ్చింది. నేను 2024లో ఇంటికైతే వెళ్ళాను అనమాట. హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇంటికి వెళ్తే ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్ల కూడా వీడియోస్ అయితే నేను పెట్టలేదు. పెట్టకపోయే కొందికి నాకు గోల్డ్ ఛానల్ ఉందన్నమాట, కువైట్ దేవి బ్లాగ్స్ అని. దాంట్లో ఓన్లీ గోల్డ్ వీడియోసే పెడతానమాట. నేనేం చేశానంటే ఈ ఛానల్లో వీడియోసే పెట్టలేదు కదా, మన ఓన్ కంటెంట్ కదా, రెండిట్లో కూడా పెట్టుకోవచ్చు అనేసి ఒకే కంటెంట్ని రెండిట్లో పెట్టాను అనమాట. దీంట్లో నేను ఇంకా హెల్త్ బాగాలేక నాకు ఆపరేషన్ అయ్యి ఖాళీగా ఉన్నాను అనేసి అప్పుడు ఏం చేశానంటే గోల్డ్ ఛానల్ వీడియోస్ పెడతా ఉన్నాను. అవి తీసుకొచ్చి దీంట్లో పెట్టాను అనమాట. దీంట్లో పెట్టే కొందికి యూస్ బాగానే వచ్చింది. తర్వాత అంటే గోల్డ్ ఛానల్ పెట్టాను, టమాటా వీడియోస్ పెట్టాను, పండు మిరపకాయల వీడియోస్ పెట్టాను, అన్నీ పెట్టాను. యూస్ మాత్రం ఫుల్గా వచ్చిందనమాట. వీడియోస్ సూపర్గా వెళ్ళాయి. తొందరగా $50 కూడా వచ్చేసాయి. పిన్నికి అప్లై చేశాను, అన్నీ బాగానే ఉన్నాయి. ఆ పిన్నికి అప్లై చేసిన మరుసటి రోజే నాకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఇంకా అప్పుడు మా పాప చెప్పింది, ఇలా రెండు ఛానల్లో ఒకే కంటెంట్ పెట్టకూడదు మన, ఏం కాదు మన సొంతమే కదా, ఊర్లో ఏం తేలేదు కదా అని నేను మా పాపను దబా ఇచ్చాను. సరే, రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది 2024 లాస్ట్లో. నేనేం చేశానంటే ఇంకా సరేలే అనేసి 3 నెలలు ఆగాను. ఇంకా ఆ ఛానల్ మళ్ళీ ఆ గోల్డ్ ఛానల్ వీడియోసు, టమాటా వీడియోసు, పండు మిరపకాయ వీడియోసు అన్నీ డిలీట్ చేసేసి 3 నెలలు ఆగి వాచ్ టైం కంప్లీట్ చేసి రీఅప్లై చేశాను. 3 నెలల తర్వాత రీఅప్లై చేస్తే మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అనే వచ్చింది. అప్పుడు నేను ఏం చేశానంటే ఛానల్లో మొత్తం వీడియోస్ డిలీట్ చేసేసాను అనమాట. ఎందుకంటే సబ్స్క్రైబ్స్ 8,000 వరకు ఉన్నారు అప్పటికి. అందుకని నేను మొత్తం ఛానల్లో సబ్స్క్రైబ్స్ అని ఉన్నారు కదా, వాచ్ టైమే కదా అనేసి మొత్తం వీడియోస్ డిలీట్ చేసి లైవ్లు పెట్టి నేను మళ్ళీ కంటెంట్ మార్చేసాను అనమాట. ఓన్లీ టొమాటో వీడియోసే పెడతా వచ్చాను. టమాటా వీడియోస్ పెడతా వస్తే నాకు రీచ్ బాగానే వచ్చింది. నేను లైవ్లు పెట్టాను. నేను లైవ్లకి మ్యూజిక్ వాడలేదు, వీడియోస్కి మ్యూజిక్ వాడలేదు, కనీసం క్రైమ్ మాస్టర్ వాయిస్ కూడా నేను తీసుకోలేదు, నా సొంత వాయిస్తోనే. కాకపోతే నేను ఫొటోస్ మాత్రం, టొమాటో ఫొటోస్ మాత్రం గూగుల్లో తీసుకున్నాను. ఇంకా నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఏ టిక్ టాక్ వీడియోస్ కానీ ఏరే వాళ్ళ కంటెంట్ కానీ నేను ఏది పెట్టలేదు. నా సొంతంగా నేను మాట్లాడి నా ఓన్ వాయిస్ తోటి నేను వీడియోస్ పెట్టాను అనమాట. అలా పెట్టినా కానీ నాకు మోనిటేషన్ అయింది. మళ్ళీ రీఅప్లై చేశాను రెండోసారి. మళ్ళీ 50 రోజులకి నాకు డబ్బులు కూడా వచ్చాయన్నమాట. రీఅప్లై చేసిన 50 రోజులకే అమౌంట్ కూడా వచ్చింది. మళ్ళీ సెకండ్ అమౌంట్ వచ్చే ముందులో ఈ నెల మే 12వ తారీఖున ఏం జరిగిందంటే మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసింది మే 12న. 17 లోపల మీకు 19వ తేదీ నుంచి మోనిటేషన్ తీసేస్తాము అని చెప్పి. అప్పుడు నాకు చాలా కంగారైంది. ఈ వీడియోస్ ఏంది ఇలా వచ్చింది ఈ ఛానల్కి, ఇంత కష్టపడుతున్నాం మనము, ఏదో కొంచెం వీడియోస్ బాగా పోతున్నాయని నేను, నాకు టైం లేకపోయినా నేను టైం కేటాయించుకొని నిద్ర కూడా లేకుండా వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. ఆ టమోటా వీడియోస్ మార్నింగే వస్తాయి ఫ్రెండ్స్. మన ఇండియా టైము తెల్లారి 6 గంటలకి స్టార్ట్ అవుతాయి, 5:30 నుండి. అప్పుడు ఇక్కడ టైం 4 అవుతుందన్నమాట. నేను 4 గంటలకు లేచి వీడియోస్ పెడుతున్నాను అనమాట, నిద్ర కూడా లేకుండా. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది, నేను తొందరలో ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నాకు ఇంకా సమస్యలు ఉన్నాయి, ఇంటికి వెళ్ళినా నా ఖర్చులకు నేను సంపాదించుకోవాలి, ఎవరికి ఆశించకూడదు అనేసి నా దగ్గర అయితే రూపాయి లేదు, ఇదే మనకు ఆధారం అనేసి నేను 4ంటికి లేచి వీడియోస్ అయితే పెడుతున్నాను. యూస్ కూడా బాగానే వస్తుంది, ఏదో నెలకి 10,000 వస్తుంది నాకు. ఇప్పుడు ఫస్ట్ ఒక్కసారి తీసుకున్నాను, రెండోసారి కూడా ఇప్పుడు $50 అయినాయి 12వ తారీఖుకి. 12వ తారీఖున రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసింది. ఇంకా 19వ తేదీ లోపల మోనిటేషన్, 19వ తేదీ మోనిటేషన్ తీసేస్తామంటే నాకు చాలా భయం వేసింది. నేను మా అమ్మాయికి ఫోన్ చేసి ఇలా వచ్చింది మెయిల్ వచ్చింది చూడు పాప అంటే మళ్ళీ చూసింది, మా అమ్మాయి చూసుకుంటుంది నా ఛానల్ గురించి అంతా. అప్పుడు మమ్మీ ఇలాగా మనం 19వ తేదీ లోపల ఏదో ఒక ఆ వీడియో మందే ఓన్ వాయిస్ అని కంటెంట్ మందే అని మనం వీడియో చేసి కంపల్సరీగా పెట్టాలి, లేదంటే ఛానల్ పోతుంది మమ్మీ, ఇది మూడోసారి కదా అనేది ఇంకా భయం ఎత్తుకునింది నాకైతే కనుక. అప్పుడు సరేలేమ్మా మనం ఇదంతా కాని పని, ఛానల్ పోగొట్టుకుంటే కదా. అప్పటికి నాకు 15,000 సబ్స్క్రైబ్స్ వచ్చారనమాట. 15 నా ఛానల్కి రీయూజ్డ్ కంటెంట్ మూడోసారి రీయూజ్డ్ కంటెంట్ వచ్చినప్పటికీ 15,300 సబ్స్క్రైబ్స్ ఉన్నారు. ఇంకా ఇలా కాదని నేను ఒక టెక్ ఛానల్ తమ్ముడిది పెడతానమ్మా, ఆయనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చెయ్యి, నాకు ఇన్స్టాగ్రామ్ లేదు అందుకని మా పాపను చేయమన్నా, చేసింది. చేస్తే రిప్లై ఇచ్చాడు, ఛానల్ లింక్ పెట్టమన్నారు, పెట్టాము. తర్వాత పెట్టినారు, మరుసటి రోజు వరకు ఏ సమాధానం రాలేదని చాలా కంగారు పడిపోయినాను. ఆ తమ్ముడు మళ్ళీ 2 రోజులకైనా మనకి ఫోన్ చేసి వాట్సాప్ నెంబర్ ఇచ్చి అమ్మ మీ మెయిల్ పెట్టండి అని చెప్పి, మళ్ళీ మీరు ఇలాగా వీడియో ఒకటి చేసి పెట్టాలి, తెలుగులో మాట్లాడకూడదు, ఇంగ్లీష్లోనే మాట్లాడేది, కనీసం 1.5 నిమిషం అన్నా 2 నిమిషాల లోపలన్నా వీడియో చేయాలి, ఈ 2 నిమిషాల వీడియోలోనే అన్నీ చూపించాలి, అన్నీ చెయ్యాలి అని చెప్పినాడు. సరేలే అనేసి ఇంకా ఎలా చేయాలని ఆ తమ్ముడు ఒక వీడియో పంపించాడు నాకు, ఇలా చూసి ఇలా చెయ్యమ్మా అని. ఇంకా నాకేమో ఇంగ్లీష్ రాదు, ఏం చేయాలి ఎలాగోలాగా తలకిందులు పడుతూ నేనేం చేశానంటే ఆ తమ్ముడు ఎలా చెప్పాడో అలా వీడియో మనం దేంట్లో మనం మన ఛానల్కి మనం ఏ వాయిస్, ఏ మ్యూజిక్కు, ఏ బయట వీడియోస్ పెట్టకపోతే కనుక మనం కంపల్సరీగా ఇలాగా వీడియో చేసి పెట్టి మాది ఏ తప్పు లేదని మనము చేసి పెడితే మన ఛానల్ మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఎవరు భయపడాల్సిన పని లేదు. కాకపోతే ఛానల్లో మాత్రం ఎటువంటి తప్పు ఉండకూడదు, ఏ మ్యూజిక్ పెట్టి ఉండకూడదు, తర్వాత మనం వీడియో డిలీట్ చేయకూడదు ఛానల్కి అలా వచ్చిందనేసి మనం ఏం చేయకుండా మనం మన తప్పు లేకపోతే కనుక కంపల్సరీగా మన ఛానల్ మనకు వస్తుంది. కాకపోతే తెలుగులో మాట్లాడకూడదు, ఇంగ్లీష్లో మాట్లాడి మనం ఎలా చేయాలంటే మనం ఏం ఫోన్ వాడుతున్నాము, తర్వాత మనం దేంట్లో తమ్మైల్ చేస్తాము, దేంట్లో వీడియో డౌన్లోడ్ పెడతాము, ఏ యాప్లో మనము వాయిస్ ఏ యాప్లో సవరిస్తాము అనేది మనం ఇవన్నీ కంపల్సరీగా వాళ్ళకి చూపించి అన్నీ 5 నిమిషాల లోపల వీడియో చేసి పెట్టాలన్నమాట. పెట్టామంటే మన ఛానల్ మనకి ఖచ్చితంగా వస్తుంది, మనలో తప్పు లేకపోతే కనుక. నేను మాత్రం అలాగే చేశాను, నా ఛానల్ అయితే వచ్చింది. ఆ తమ్ముడు డబ్బులు తీసుకున్నాడు, తీసుకున్నా నాకేం బాధ లేదు, నా ఛానల్ మాత్రం నాకు వచ్చింది. ఆ తమ్ముడు 17వ తారీఖున తెల్లారితో చేశాడు. నాకు 19వ తేదీ సాయంత్రానికి నాకైతే మోనిటేషన్ మామూలుగా వచ్చేసింది. డబ్బులు పోయినా నాకు 3 రోజుల్లో నా ఛానల్ నాకు రిటర్న్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏమంటే, మీ ఛానల్లో ఏ తప్పు పొరపాటు లేకపోతే కనుక మీరు వీడియో చేసి పెట్టుకుంటే, మీకు బ్యాక్ వీడియో కానీ చేసి పెట్టారంటే మనం తప్పు లేదనేసి మనం అన్నీ కరెక్ట్గా చూపించామంటే మన ఛానల్ మనకు వస్తుంది. తెలియకపోతే కనుక ఇలాగా టెక్ ఛానల్ని ఫాలో అవ్వండి. నేనైతే కనెక్టెడ్ శ్రీధర్ తమ్ముడు ఛానల్ అయితే ఎప్పుడు నేను ముగ్గురు ఛానల్ చూస్తూ ఉంటాను. ఒక సిస్టర్ది, ఇద్దరు తమ్ముళ్ళది. నేను కాకపోతే ఈ తమ్ముడికి కనెక్ట్ మెసేజ్ పెట్టాను, వాళ్ళు ఎవరికి పెట్టలేదన్నమాట. నాకు ఈ తమ్ముడు చేసి ఇచ్చాడు ఛానల్ అయితే కనుక. మీకు కూడా ఫస్ట్ చూపించాను కదా, ఆ తమ్ముడు పేరు కనెక్టెడ్ శ్రీధర్ టెక్ ఛానల్ అనమాట. బాగానే అందరికీ చేస్తున్నాడు. మీరు కూడా ఏదైనా ఏ ప్రాబ్లం ఉన్న ఛానల్లో ఆ తమ్ముడు చాలా ఈజీగా చేసిస్తాడు. అమౌంట్ తీసుకున్నా కానీ మీరు ఎవరైనా ఏదైనా ఇబ్బంది అయితే ఆ తమ్ముడిని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టినారంటే మీరు కంపల్సరీగా రిప్లై ఇస్తాడు, సమాధానం చెప్తాడు. చాలా బాగా ఓపికగా మాట్లాడతాడు, మనకి పని అయితే కూడా ఓపికగా చేసిస్తాడు. నాకు ఛానల్ వస్తుందా రాదా అని కూడా అడిగితే ఏమమ్మా నువ్వు అన్నాడు. ఫస్ట్ ఎంత డబ్బులు అని అడిగితే కూడా నీ ఛానల్ నీకు వచ్చాకే నాకు డబ్బులు ఇయ్యమ్మా అన్నాడు. నాకు ఫస్ట్ ఏమీ తీసుకోలేదు నేను కూడా అడిగితే కానీ మళ్ళీ నా ఛానల్ నాకు వచ్చాకే అమౌంట్ పంపమన్నాడు. నేను గంట టైం తీసుకొని గంటలో పంపించాను. అది ఆ డబ్బులు పోయినా నా ఛానల్ అయితే నాకు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ ఛానల్కి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ తమ్ముడిని కనెక్టెడ్ శ్రీధర్ తమ్ముడిని కలవండి. తప్పకుండా మీకు సింపుల్గా ఈజీగా మీ ఛానల్లో ఏ ప్రాబ్లం లేకుండా సాగు చేసి ఇస్తాడు. చాలా మంచి తమ్ముడు, బాగా ఓపికగా అన్నీ చెప్తాడు. కావాలంటే మీరు కూడా ఒకసారి ఏదైనా వచ్చినప్పుడు ఆ తమ్ముని కాంటాక్ట్ అవ్వండి, కంపల్సరిగా మీ ప్రాబ్లం అనేది సాగు చేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎందుకంటే నాకు తెలిసింది ఛానల్లో ప్రాబ్లమ్స్ ఉండేటివి, నేను మీకు ఏదైనా నా వల్ల ఏదైనా యూస్ఫుల్ అవుతుందని నేను మీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఛానల్కి ఎటువంటి మ్యూజిక్ పెట్టబాకండి. షార్ట్ వీడియోలో పెట్టింది ఫుల్ వీడియోలో పెట్టొద్దండి. ఫుల్ వీడియో తెప్పి షార్ట్ వీడియోలో కూడా పెట్టకూడదంట. చాలా మన ఓన్ వాయిసే ఉండాలంట. ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. Thank you.